అందరికీ నమస్తే అండి. Ongole ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు, వారి కుమారుడు రాఘవరెడ్డి గారితో కలిపి. సో మాగుంట గారు 2014 వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. 2014 ఏప్రిల్ 15న ఆయన టీడీపీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి టీడీపీలో జాయిన్ అయ్యారు. టీడీపీలో జాయిన్ అయ్యి ఎంపీగా పోటీ చేసి చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయారు. ఆయన టీడీపీ ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది. స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంచి ప్రయారిటీ బాగానే ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీలో జిల్లా స్థాయిలో గుర్తింపు ఉంది, అంతా బాగానే ఉంది. కానీ 2019 ఎన్నికల్లో ఆయన 2019 మార్చి ఇదే టైం 15, 16 ఆ తేదీల్లోనే, నాకు ఎగ్జాక్ట్లీ డేట్ గుర్తులేదు, మార్చి 13, 14 ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు, కానీ ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు. 2019 మార్చిలో వైసీపీలో జాయిన్ అయ్యారు. అంటే 2014 ఏప్రిల్ నుంచి 2019 మార్చి వరకు ఒక 5 ఏళ్ళు టీడీపీలో గతంలో 5 ఏళ్ళు ఉన్నారు. ఇప్పుడు 2024 మార్చి, ఈరోజు మార్చి 16. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళబోతున్నారు. అంటే వైసీపీలో 5 ఏళ్ళు ఉన్నారు. సో ఈ గడిచిన దశాబ్ద కాలంలో ఆయన టీడీపీలో 5 ఏళ్ళు, వైసీపీలో 5 ఏళ్ళు ఉన్నారు. టీడీపీలో ఎమ్మెల్సీగా, టీడీపీ తరపున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయి ఎమ్మెల్సీ అయ్యారు. వైసీపీ తరపున ఎంపీగా పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచి ఎంపీగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన రెండు పార్టీల సంస్కృతి, రెండు పార్టీల ఇంటర్నల్ వ్యవహారాలు, రెండు పార్టీల కల్చర్, రెండు పార్టీల్లో అధినేతలు గౌరవించే తీరు, రెండు పార్టీల్లో వాతావరణం మొత్తం చూశారు. కరప్షను అది ఇది ఇంటర్నల్ వ్యవహారాలు అన్నీ చూసి వైసీపీ కంటే టీడీపీనే బెటరు అని తెలుసుకొని ఆయన తెలుగుదేశం పార్టీలోకి చేరాలని డిసైడ్ అయ్యి మేబీ ఆయన కానీ వాళ్ళ కుమారుడు కానీ ఒంగోలు ఎంపీగా టీడీపీ తరఫున పోటీ చేయబోతున్నారు. సో ఆయన ప్రభావం ఖచ్చితంగా ఒంగోలు పార్లమెంట్ లిమిట్స్లో ఉంటుంది. ఒంగోలులో ఉంటుంది, కనిగిరిలో ఉంటుంది, దర్శిలో ఉంటుంది కొంతమేరకు, అలాగే గిద్దలూరు ఉంటుంది. ఈ 4 నియోజకవర్గాల్లో ఉంటుంది. మార్కాపురం, ఎర్రగొండపాలెం, కొండపులో స్వల్పంగా ఉంటుంది. కానీ ఈ 4 నియోజకవర్గాల్లో కూడా మాగుంట శ్రీనివాసులురెడ్డి గారి ప్రభావం, ఓట్ బ్యాంక్, సొంత ఓట్ బ్యాంకు కొంత టీడీపీకి కలిసి వస్తుంది. సో అందుకు తెలుగుదేశం పార్టీలోని ఆ ఒంగోలు పార్లమెంటు పరిధిలో నాయకులు కావచ్చు, జిల్లా స్థాయి నాయకులు కావచ్చు, మాగుంట శ్రీనివాసులురెడ్డి గారి రాకని ఆహ్వానిస్తున్నారు. మాగుంట గారు రావడం మంచి పని, మాకే మంచిది, మాకే మంచిది అనుకుంటున్నారు. సో ఆయన స్ట్రాంగ్ క్యాండిడేట్ అవుతారు, ఆయన తప్ప ఇంకెవరు స్ట్రాంగ్ క్యాండిడేట్స్ లేరు అనేది ఆ పార్టీ ఆలోచన. అయితే పార్టీలో నిలదొక్కుంటారా లేదా, పార్టీలో పూర్తిగా ఉంటారా లేదా, మళ్ళీ ఏమైనా మార్పులు చేర్పులు ఆలోచనలు చేస్తారా అనేది ఇక్కడ కీలకం, ఆలోచించాల్సిన అంశం. మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు చాలా షార్ప్ పొలిటీషియన్, చాలా తెలివైన పొలిటీషియన్.
ఆయన బయట మాట్లాడేది తక్కువ ఉంటుంది కానీ ఇంటర్నల్గా చాలా ఆలోచిస్తారు, చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు రాజకీయాల్లో. ఆయన ముందుగానే పసిగడతారు భవిష్యత్తులో ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ఎవరు గెలుస్తారు అనేది ముందుగానే పసిగడతారు. అందుకే ఆయన 2014లో కానీ 19లో కానీ అటువంటి రాజకీయ నిర్ణయాలే తీసుకున్నారు. సో ఇప్పుడు కూడా ఆయన వైసీపీ మీద బాగా ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి, వైసీపీలో పరిస్థితులు బాగలేవు కాబట్టి, తనకు కూడా వైసీపీలో పెద్దగా ప్రయారిటీ లేదు కాబట్టి, తనకు కూడా ఒంగోలు ఎంపీ సీట్ ఇవ్వడానికి నిరాకరించారు కాబట్టి ఆయన టీడీపీలోకి వెళ్తున్నారు. సో అయితే నా డౌట్ అంటే ఒకటే, సో ఇంకా ఎన్నాళ్ళు ఒంగోలు ఎంపీ అనేసరికి మాగుంట గారి మీదే పార్టీలు ఆధారపడతాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త అభ్యర్థిని తీసుకొచ్చినట్టు అయితే వైసీపీ నాన్ లోకల్ అభ్యర్థిని తీసుకొచ్చారు. వైసీపీ వాళ్ళు కూడా డబ్బులు ఎవరి దగ్గర బాగా ఎక్కువ ఉంటాయో చూసి ఎవరో నాన్ లోకల్ చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డి గారిని తీసుకొచ్చి పెట్టారు. కొంచెం డబ్బులు గట్టిగా ఉంటాయి, పోల్ మేనేజ్మెంట్ స్ట్రాంగ్గా చేస్తారని. పాపం టీడీపీ ఎవరికో రకరకాల ప్రయత్నాలు చేసింది, వాళ్ళకో వీళ్ళకో రకరకాల ప్రయత్నాలు చేసి చివరికి మాగుంట గారే బెస్ట్ ఆప్షన్, ఇంకెవరైనా సరే మనకు కష్టమే అని డిసైడ్ అయ్యి మాగుంట గారిని పార్టీలోకి తీసుకుంటున్నారు. సో అయితే ఎన్నాళ్ళు ఉంటారు పార్టీలో, ఈసారైనా పర్మనెంట్గా ఉంటారా, పార్టీని కలుపుకుంటారా లేదా అనేది చూడాలి. ఆయన 2019లో పార్టీ మారడానికి కూడా ముఖ్య కారణం ఒకటే, ఆయన ఎంపీగా టీడీపీ నుంచి పోటీ చేస్తే గెలవరు, ఆయన గెలవరు అని డిసైడ్ అయిన తరువాతే ఆయన పార్టీ మారారు. సో మరి ఇప్పుడు ఒంగోలు టీడీపీ సింబల్తో పోటీ చేస్తే గెలుస్తాను అనే నమ్మకంతో మేబీ పార్టీ మారి ఉండాలి, ఆయన సేఫ్ జోన్ ఆయన చూసుకొని. సో ఏం జరుగుద్దో అక్కడ ఎలా ఉంటుంది రిజల్ట్ అనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియో ఒంగోలు పార్లమెంట్ పరిధిలో చెవిరెడ్డి గారికి మాగుంట గారికి పోటీ జరిగితే ఎవరు గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి అనేది అసెంబ్లీల వారీగా మండలాల వారీగా కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, గ్రౌండ్ రిపోర్ట్ చెప్తా. Thank you.